దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్లు సుఖమును అనుభవించితివి, అలాగునే లాజరు కష్టమును అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు వేదన పడుచున్నావు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ లూకా సువార్త 16వ అధ్యాయము మరి 25వ వచనములో నుండి దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏమిటంటే, వాక్యం వింటున్న బిడ్డలారా ఆలకించాలి. లాజర్ కనబడుచు ఉన్నాడు, పేద లాజరు. ధనవంతుడు కనబడుచు ఉన్నాడు. పేద లాజరు చనిపోయాడు. తదుపరి ఈ ధనవంతుడు కూడా చనిపోయాడు. అయితే ధనవంతుడు అగ్నిగుండములో పడవేయబడినట్లుగా పరిశుద్ధ గ్రంథము మనకి వివరిస్తూ ఉంది. మరి లాజర్ అయితే అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్లుగా వాక్యములో నుండి దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు నేను ఈ అగ్నిగుండములోనికి రావాల్సి వచ్చింది? ఆ పేదవాడు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఎందుకు అక్కడ నెమ్మది పొందుచు ఉన్నాడు? నేనేమో ఈ అగ్నిగుండములో పడి వేదన చెందుచు ఉన్నాను ఎందుకని అని అబ్రహాము కుమారుడైనటువంటి ఆ ధనవంతుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అడిగినప్పుడు యేసు ప్రభుల వారు చెప్పే మాట ఏమిటో తెలుసా బిడ్డ? ధనవంతుడు అగ్నిగుండములోనికి వెళ్ళడానికి, ధనవంతుడు అగ్నిగుండములో వేదన పడడానికి దేవుడు ఒక రీజన్ చెబుతూ ఉన్నాడు, వినాలి. ఈరోజు మన కనులు తెరవబడాలి. ధనవంతుడైన వాడు ఎందుకు అగ్నిగుండములోనికి వెళ్ళాడు అంటే దేవుడు చూపిస్తూ ఉన్నాడు అక్కడ, నీకిష్టం వచ్చినట్లు నువ్వు సుఖమును అనుభవించితివి.
వేరే ఆప్షన్ లేదండి. దేవుడు ఒకే ఒక రీజన్ చూపిస్తూ ఉన్నాడు. ధనవంతుడు అగ్నిగుండములోనికి వెళ్ళడానికి కారణము దేవుడు మనకి తెలియజేస్తున్న మాట, ఆ ధనవంతుడైన వాడు తనకిష్టం వచ్చినట్లుగా సుఖమును అనుభవించాడంట భూలోకములో. అందు కారణము చేత ఆరని అగ్నిలో వేదన పడుచు ఉన్నాడని ఈ వాక్యములో నుండి దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. వాక్యం వింటున్న నీవు గ్రహించాలి. ఈ భూలోకములో నీకిష్టం వచ్చినట్లుగా సుఖాన్ని జీవిస్తున్నావేమో, నీకిష్టం వచ్చినట్లుగా నువ్వు బ్రతుకుచూ ఉన్నావేమో, నీకు నచ్చినట్లుగా నువ్వు ప్రవర్తిస్తున్నావేమో, నీకు నచ్చినట్లుగా మాట్లాడుచూ ఉన్నావేమో, నీకు నచ్చినట్లుగా చూస్తూ ఉన్నావేమో, నీకు నచ్చిన దానిలా నువ్వు చేతులతో తాకుతూ ఉన్నావేమో, నీ శరీరం ఆశించిందల్లా నువ్వు అనుభవిస్తున్నావేమో. వాక్యం వింటున్న నా ప్రియ దేవుని బిడ్డ గమనించాలి. ధనవంతుడు చేసే తప్పేమిటో తెలుసా? ధనవంతుడు అగ్నిగుండములోనికి ఆ పడడానికి కారణమేమిటి అంటే తనకిష్టం వచ్చినట్లుగా సుఖాన్ని అనుభవించాడు భూమి మీద. అయితే లాజరు అబ్రహామును రొమ్మును ఆనుకుని నెమ్మదిగా జీవించడానికి కారణమేమిటో తెలుసా? లాజరు కష్టాన్ని అనుభవించాడు. అంటే అర్థమేమిటి? డబ్బుంది గనక కూలి పనికి వెళ్ళలేదు ధనవంతుడు, డబ్బు లేదు గనక కష్టాలు పడ్డాడు లాజరు అనుకుంటున్నావా? అది కాదండి. కష్టపడ్డాడు అంటే అర్థం ఏమిటంటే సుఖాన్ని అనుభవించలేదు, ప్రభువు కొరకు తన పవిత్రతను పాడు చేసుకోలేదు, ప్రభు కొరకు తన చూపులను అపవిత్రపరచుకోలేదు, తన మనస్సు నచ్చునట్లుగా తన శరీరం కోరుకున్నట్లుగా లాజరు అలా జీవించలేదు. గనుక అది అతనికి కష్టము గనక అయినప్పటికీ ఆ కష్టము గుండగానే ప్రయాణం చేశాడు గనుక ఈరోజు తన మరణించిన తర్వాత నెమ్మది కలిగి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడని దేవుడే చెబుతూ ఉన్నాడు. వాక్యం వింటున్న నా ప్రియ దేవుని బిడ్డ, యవనస్తులైన వారులారా గమనించాలి. ధనవంతుడు ఒకటే కారణము, తనకు నచ్చినట్లుగా భూలోకంలో బ్రతకడము ద్వారా అతడు ఆరని అగ్ని గుండములో పడవేయబడ్డాడు. ఈ వాక్యాన్ని వింటున్నావేమో నువ్వు. నీవైనా నీకు నచ్చినట్లుగా ఈ లోకంలో జీవిస్తున్నావేమో. దైవజనులు చెప్పునట్లుగా బ్రతకకుండా, తల్లిదండ్రులు చెప్పునట్లుగా బ్రతకకుండా, దేవుని యొక్క భయము లేకుండా, నీ కన్ను ఆశించినట్లుగా, నీ మనసు ఆశించినట్లుగా, నీ శరీరము కోరుకున్నట్లుగా, నీకిష్టం వచ్చినట్లుగా భూలోకంలో జీవిస్తూ బ్రతుకుతూ ఉన్నావేమో, జాగ్రత్త. అయితే ఒక దినాన నువ్వు మరణించిన తర్వాత నువ్వు చేరవలసిన గమ్యం ఎక్కడో తెలుసా? నిత్య నరకం అనే విషయాన్ని గమనించాలి. ధనవంతుడి భూలోకములో తనకు నచ్చినట్లుగా సుఖించాడు, తనకు నచ్చినట్లుగా బ్రతికాడు, తనకు నచ్చినట్లుగా జీవించాడు కనుక అతడు మరణించిన తర్వాత ఆరని అగ్నిగుండములో అతడు పడవేయబడ్డాడు. అక్కడ వేదన చెందుచూ ఉన్నాడు, కాలిపోతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవుడు చెబుతున్న మాట, నీకిష్టం వచ్చినట్లుగా బ్రతకమాక, నీకిష్టం వచ్చినట్లుగా జీవించమాక, నీకిష్టం వచ్చినట్లుగా చూడమాక, నీకిష్టం వచ్చినట్లుగా మాట్లాడమాక. దేవుడికి ఇష్టమైన వాడిగా బ్రతుకు, దేవుడికి ఇష్టమైన రాలుగా నువ్వు బ్రతుకు. ఒక దినాన పరలోకములో నెమ్మది కలిగి జీవిస్తావు. గనుక నిత్య నరకంలో నువ్వు పడకూడదని ఈ లూకా సువార్త 16వ అధ్యాయములో నుండి 25వ వచనములో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. వాక్యాన్ని వినైనా సరే కారణం ఒకటే, రీజన్ ఏమిటయ్యా అంటే, ఎవరిదిని దోచుకోలేదు కానీ తనకు నచ్చినట్లుగా బ్రతికాడు తన జీవితాన్ని. తన శరీరం అంతటిని తన శరీరం ఆశించినట్లుగా, సుఖం అనుభవించినట్లుగా బిడ్లారా ధనవంతుడు బ్రతికాడు గనుక మరణించాడు. మరణించాలి కదండి మనము. ఏదో ఒక రోజున వెనక ముందు అందరూ ప్రయాణంలో ఎవరు స్టాప్ వారు వచ్చినప్పుడు దిగిపోవలసిందే కదండి. గమనించి నీకిష్టం వచ్చినట్లుగా భూలోకంలో బ్రతికినా, నీకిష్టం వచ్చినట్లుగా భూలోకంలో నీవు పనులు చేసినా ఖచ్చితంగా నరకానికి వెళతావు అనే విషయాన్ని గమనించు.
దేవుడికి నచ్చినట్లుగా బ్రతుకు, దేవుడికి నచ్చినట్లుగా జీవించు, తల్లిదండ్రులు చెప్పినట్లుగా బ్రతుకు, దైవజనులు చెప్పినట్లుగా వాక్యానుసారముగా నువ్వు బ్రతకడం నేర్చుకో. వాక్యం ఏదైతే నీకు బోధిస్తూ ఉందో ఆ వాక్యము చెప్పినట్లుగా నువ్వు చెయ్యి ఇష్టపడి నిత్య నరకాన్ని తప్పించుకుని ఇదిగో ఈ పేద లాజరు వలె అబ్రహాము రొమ్మున అనుకుని నెమ్మది పొందుతావు, అగ్నిగుణాన్ని తప్పించుకుంటావు. లాజరు తప్పించుకోవడానికి కారణము ఇవే. శరీర సంబంధమైన సుఖాలను విడిచాడు, శరీర సంబంధమైనటువంటి ఆశలను విడిచిపెట్టాడు. గనుక అది అతనికి కష్టమయ్యింది. కష్టముగా బ్రతికాడైనా పర్లేదు, నా దేవుడి కొరకు కష్టముగా అయినా బ్రతుకుతానని తలంచాడు. మరి నీవు సుఖాన్ని విడిచిపెట్టడం అంటే నీకు కష్టంగా ఉందేమో, గనుక పాపాన్ని విడిచిపెట్టడం కష్టముగా ఉందేమో, విడిచిపెట్టు. కష్టమైన బ్రతకడం నేర్చుకుంటే ఒక దినాన నువ్వు మరణించిన తర్వాత అక్కడ నెమ్మది పొందుకుంటావు అనే విషయాన్ని గమనించి నిత్య నరకములోనికి వెళ్ళడానికి ఒక్కటే రీజన్, తనకిష్టం వచ్చినట్లుగా సుఖమును అనుభవించాడు అని వాక్యము రాయబడి ఉంది. నీకు నచ్చినట్లుగా సుఖాన్ని అనుభవించమాక భూలోకములో, నీకు నచ్చినట్లుగా భూలోకంలో బ్రతకమాక. దేవునికి వాక్యము అనుగుణముగా బ్రతకడం నేర్చుకో. లాజరు వల్లే ఒక దినాన నీవు నేను మరణించిన తర్వాత పరలోకంలో నెమ్మది కలిగి జీవిస్తాము. ఈ మాటల ద్వారా దేవుడు మన బ్రతుకులను మార్చి పరలోకములో చేరగలిగినటువంటి జీవితాన్ని దేవుడే మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.